మాటలు వాడి బల్లెములు మానసమన్న విషంబు, హస్తముల్ నాటెడు తుమ్మముండ్లు, నయనంబులు నిప్పులు దుర్గుణంబులే, కూటికి లేదు నా కధిక కోపము, పాతకులెందరైన నా గోటికి సాటిరారు, చెడగొట్టకు ధర్మపురి నృకేసరి. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, మాటలు చూస్తే ఎంతో వాడిగా ఉన్న బల్లెములతో సమానమైనవి. మనసు విషముతో సమానమైనది. చేతులు గుచ్చుకునే తుమ్మముళ్ల వంటివి. కళ్ళు నిప్పు కణాలు. అన్ని దుర్గుణాలు కలవాడిని నేను. నాకు కూటికి లేదు. కోపం కూడా ఎక్కువే. ఎంతమంది పాపాత్ములు వచ్చినా నా గోరుతో కూడా సమానం కారు. ఇలాంటి నన్ను చెడగొట్టకు స్వామి. ఇలా కోరుకున్న వ్యక్తి కోరిక స్పష్టంగానే అర్థమవుతుంది. ఎన్నో పాపాలు చేసి ఎంతో దుర్మార్గంగా మాట్లాడుతూ కోప ప్రవర్తన ఉన్న వ్యక్తి మాటలుగా శేషప్ప సూచిస్తున్నాడు. అలాంటి దుర్మార్గమైన వ్యక్తుల్ని కూడా మార్చగలిగేవాడు స్వామి ఒక్కడే. పశ్చాత్తాపాన్ని పొంది ఎంతో విలువైన సమయాన్ని స్వామి సేవకు వినియోగించినప్పుడు తప్పనిసరిగా అతడు మహాభక్తుడై పరమపదాన్ని పొందుతాడు అని అన్యాపదేశంగా సూచిస్తాడు శేషప్ప.